ఆ ఇన్నారోళ్ళకి వార్త, కొత్త రేషన్ కార్డుల కోసం కండ్లు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తున్నోళ్ళు, ఉన్న రేషన్ కార్డుల పిల్లల పేర్లు ఎక్కియాలే అనుకున్న వాళ్ళందరూ తిప్పలు తీరినట్టే. ఇక ఇప్పటిదాకా ఎంతమంది దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళందరికీ ఎంబటే కారెట్లు ఇచ్చేయిర్రి అని అధికారులకు హుకుం జారీ చేసిండట సీఎం రేవంత్ సారు. పారి గా ముచ్చట ఇంకా జరంత క్లారిటీగా తెలుసుకొని వద్దాం.
తెలంగాణలో రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కష్టాలు తీరినట్టే ఇక. దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరికీ దబ్బున్నే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని అధికారులకు ఆర్డర్ వేసిండు నిన్న సీఎం రేవంత్ సారు. మంత్రి ఉత్తమ్ కుమార్ సారు అధికారులందరితోటి రివ్యూ మీటింగ్ పెట్టి మనం ఎన్ని మాటల దరఖాస్తు పెట్టుకునే ఛాన్స్ ఇచ్చినా ఇంకా ఈ మీ సేవా సెంటర్ల కాడ గంతగంత మంది ఎందుకుంటున్నారు అని అడిగిండట సారు. అయితే చేసిన వాళ్ళే మళ్ళా మళ్ళా చేసుకుంటున్నారు సార్, అందుకే అంతమంది అవుపడుతున్నారని అధికారులు చెప్పిరట. కరెక్టే మరి, ప్రజాపాలన ఫారాలలో దరఖాస్తు పెట్టుకున్నారు, మళ్ళా కులగణన అప్పుడు చేసిర్రు, మళ్ళా ఎందుకన్నా మంచిదని గ్రామ సభలలో మళ్ళీ మలక చేసే ఇవన్నీ లెక్క కాదట, మీ సేవల్ని చేసుకోవాలంట అనగానే మళ్ళా మీ సేవ సెంటర్లలో లైన్ కడుతున్నారు. అంటే ఒక్కొక్కరు నాలుగైదు మాటల దరఖాస్తులు పెట్టుకున్నట్టేనా. ఇక కాంగ్రెస్ సర్కారు రాకముందు దరఖాస్తులు పెట్టుకుంటూ వచ్చిన వాళ్ళది ఇంకో లెక్క, వాళ్ళైతే ఇప్పటికే ఆరేడు మాటల అప్లికేషన్లు పెట్టుకుని ఉంటారు. ఇక ఇవి కాదు, ఇంకా మొన్న నడమ కొత్త రేషన్ కార్డులు మంజూరైన వాళ్ళ లిస్టుల కుటుంబ సభ్యుల పేర్లు మిస్ అవుతున్నాయి. ఇంట్లో ఐదుగురు ఉన్నారని దరఖాస్తు పెడితే నలుగురు పేర్లే వచ్చినాయట. ఇక ముగ్గురున్న వాళ్ళ ఇంట్లో ఇద్దరియే, నలుగురుంటే ముగ్గురి, ఒక్కోళ్ళ ఇంట్లోనైతే ఒక్కరి పేరే వచ్చిందట. ఇక ఇట్లా ఇంకా చాలా చిత్రాలే చేసిర్రు కార్డులు మంజూరు చేసిన అధికారులు. మరి ప్రజాపాలన దరఖాస్తుల క్లియర్గా పేర్లు రాసిచ్చే వాటికి ఆధార్ కార్డుల నెంబర్లు, పాత రేషన్ కార్డుల జిరాక్సులు అన్ని పెట్టిరి. అయినా పెట్టిన పేర్లన్నీ ఎందుకు రాలేదు అన్నదే జనాల అనుమానం. కావాలని కట్ చేస్తున్నారని కొందరు అంటున్నారు. ఎటొచ్చి అటు సీఎం సారు చెప్పిన దాన్ని బట్టి చూసినా మీ సేవా సెంటర్లకు గిరాకీ పెరుగుతుందనేది క్లియరు. అగో అందుకే పెట్టినోళ్ళు మలమల దరఖాస్తులు పెట్టవద్దని అర్థమయ్యేటట్టు చెప్పమని ఆర్డర్ వేసిండు. ఇక కొత్త కారెట్లు కర్ణాటక స్మార్ట్ కారెట్ల లెక్క ఉండాలనా, మహారాష్ట్ర కారెట్ల మోడల్లా ఉండాలనా అనేది ఓ నాలుగైదు తీర్ల కారెట్ల శాంపిల్ చూసిండట సారు. ఏ మోడల్ కారెట్ ఫైనల్గా ఫైసలా అయిందో గానీ కుదిరినంత తొందరలోనే, అంటే ఓ వారం పది రోజుల్లోనే కారెట్లు వంచే ఛాన్స్ ఉందంటున్నారు అధికారులు. అట్లా చేస్తే వచ్చిన వాళ్ళు మళ్ళీ దరఖాస్తులు పెట్టుకోరు కదా. అందుకే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలు లేని అన్ని జిల్లాలల్లా ఆ పని మొదలు పెట్టురని హుకుం జారీ చేసినట సీఎం రేవంత్ సారు. ఇంకేందిగా, ఏండ్లకేండ్ల ఎదురు చూపులకు శుభం కారెట్ పడ్డట్టే కొత్త రేషన్ కారెట్లతోటి.